నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో నేతి భక్షాలని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని బొబ్బట్లని కూడా అంటారు కదా, తెలంగాణ సైడ్ అయితే నేతి భక్షాలనే అంటారండి. చాలా బాగుంటాయి. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా మెత్తగా ఉండాలంటే నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే చిన్న చిన్న టిప్స్తో మనం ఈ భక్షాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. ఒకటి మీకు చూపిస్తాను చూడండి. ఇలా మెత్తగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. తుంపుతుంటే కూడా ఈజీగా మనకి విరిగిపోయాయి. చాలా బాగుంటాయండి. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇప్పుడు పప్పును ఉడికించుకుందాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పచ్చెనగ పప్పును వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పచ్చెనగ పప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. 3 కప్పుల వాటర్ అయితే సరిపోతాయండి. ఇలా 3 కప్పుల వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ ఉడికించుకోండి. పప్పు ఉడుకుతూ ఉంటే పక్కన మనం వేరొక ప్లేట్లోకి పిండిని తీసుకుందాం. ఒక కప్పు మైదా పిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, చిటికెడు పసుపు, అలాగే ఉప్పును వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గా కలిపేసుకోండి. పసుపు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. పసుపు వేయడం వల్ల కొద్దిగా కలర్ ఉంటుంది అంతే. అలాగే గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకున్న బాగుంటాయండి. కొద్దిగా హెల్తీగా కావాలనుకుంటే మనం గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట దొరికినట్టు కావాలనుకుంటే ఇలా మైదా పిండితో ప్రిపేర్ చేసుకోండి. పైనుంచి కూడా పిండి అయిపోయాక ఇలా కలపడం అయిపోయాక కొద్దిగా నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా నెయ్యి వేయడం వల్ల పిండి నానిన తర్వాత స్మూత్గా వస్తుంది. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని తడి క్లాత్ వేసుకొని రెడీగా పక్కన ఉంచుకోండి. పిండి నానాల్సిన పని లేదు. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూడండి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత వాటర్ ఏమైనా ఉంటాయేమో చూసుకొని ఇలా చిల్లులో గిన్నె తీసుకొని వడకట్టుకోండి. ఇలా పప్పు ఉడికితే సరిపోతుంది. ఒకటి తీసుకొని ఇలా అని చూడండి. చూస్తే పప్పు అనేది ఉడికిపోయిందో లేదో తెలుస్తుంది. అలాగే పప్పు కొద్దిగా చల్లగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఎక్కడా కూడా పలుకు లేకుండా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు పచ్చెనగ పప్పుకి నేను 1 కప్పు వరకు బెల్లం వేస్తున్నాను. ఇలా సన్నగా తరిగి బెల్లం వేసుకొని 1 టీ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. బెల్లం త్వరగా కరుగుతుంది. ఇలా వాటర్ వేసుకొని బెల్లం కరిగిస్తే సరిపోతుంది, పాకం రావాల్సిన పని లేదు. ఇలా నలకలు ఏమైనా ఉంటే వడకట్టుకోండి బెల్లం సిరప్ని. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చెనగపప్పును మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి కూడా కొద్దిగా టైం పడుతుందండి. ఇలా ఉండలేం లేకుండా స్లోగా ఫ్రై చేసుకోండి.
ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేయండి. నెయ్యి ఫ్లేవర్ అనేది ఫ్రై అవుతుంటే చాలా బాగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. స్లోగా ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టారంటే అడుగంటుతుంది. ఇలా ఉండలేమి లేకుండా ఇలా అనుకుంటూ స్పూన్తో ఫ్రై చేసుకోండి. దగ్గరికి అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. కొద్దిగా చల్లగా అవుతే కొద్దిగా గట్టిగా అవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టి ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా చల్లగా అయిపోతుంది. చల్లగా అయిన తర్వాతనే మనము భక్షాలు అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చల్లగా చేసుకొని భక్షాలు అనేటివి రెడీ చేసుకోండి. ఇక్కడ పిండిని కూడా చూడండి, పిండి కూడా ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయిందండి. చాలా మెత్తగా అయ్యింది. ఒక 5-10 నిమిషాలకే ఇలా మెత్తగా స్మూత్గా అయ్యిందంటే భక్షాలు అనేటివి కూడా స్మూత్గా వస్తాయి. మన పిండి చూస్తుంటే అర్థమవుతుంది. ఇలా పిండి అనేది స్మూత్గా ఉండాలి. ఇలా మనకు నచ్చిన సైజులో భక్షాలు అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకుంటున్నాను. అన్నీ ఒకే తీరుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దల్ని ఫస్ట్ చుట్టుకోండి. ఇలా అన్నీ ఒకే తీరుగా పిండి ముద్దల్ని చుట్టేసుకోండి. ఇలా అన్నీ చుట్టుకొని పక్కన పెట్టేసుకోండి రెడీగా. ఆ తర్వాత పూర్ణం ముద్దలు కూడా మనం పిండి ఎంత సైజులో తీసుకుంటున్నామో పూర్ణం ముద్ద కూడా అదే సైజులో తీసుకుంటేనే భక్షాలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా పూర్ణం ముద్ద కూడా ఒకే తీరుగా అన్నీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను బటర్ పేపర్ మీద చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కవర్ మీదనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కవర్కైనా బటర్ పేపర్కైనా కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా రాసుకొని ఇక్కడ పిండి ముద్ద తీసుకొని ఇలా కొద్దిగా వెడల్పుగా అనండి అని ఈ పూర్ణ ముద్ద మిడిల్లో పెట్టేసి ఫిల్ చేస్తే సరిపోతుంది. ఇలా పూర్ణ ముద్ద పెట్టేసుకొని జాగ్రత్తగా ఫిల్ చేయండి. హడావుడిగా కాకుండా ఇలా స్లోగా ఫిల్ చేయండి, ఎందుకంటే పిండి మెత్తగా ఉంటుంది, చాలా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇలా మనము పూర్ణం బయటికి కనిపించకుండా మొత్తం ఇలా ఫిల్ చేయాలి. ఇలా మొత్తం అనేసుకొని ఇలా ఉండలాగా ఒక్క దగ్గరికి అనేసుకొని కొద్దిగా నెయ్యి రాసి బటర్ పేపర్కి వెడల్పుగా చపాతీలాగా అనుకుంటే సరిపోతుంది. ఇలా చేత్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, చపాతీ కర్రతో కూడా ఇలా స్లోగా అనుకోవచ్చండి. ఎలా చేసుకున్నా స్మూత్గా చాలా బాగా వస్తాయి. చేత్తో ఇలా 1-2 సార్లు అంటేనే వెడల్పుగా అవుతాయి. అన్నీ ఈ విధంగానే చేసుకొని కాల్చుకోండి.
మిగిలిన పిండి ముద్దలు కూడా అన్నీ పూర్ణ ముద్దలు పిండి ముద్దలు అన్నీ ఇలా చేసుకోండి. ఇక్కడ నేను రెండే చూపించానండి. అన్నీ రెడీ చేసుకొని పొయ్యి మీద ఒక ఐరన్ ప్యాన్ పెట్టుకొని ఇవి కాల్చుకోండి. ఐరన్ ప్యాన్ మీద అయితేనే పర్ఫెక్ట్గా కాలుతాయండి భక్షాలు. నాన్ స్టిక్ మీద అంత బాగుండదు. ఇలా ఐరన్ ప్యానం పొయ్యి మీద పెట్టేసుకొని ప్యానం వేడయ్యేంతసేపు మంటని హైలో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొద్దిగా నెయ్యి వేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న భక్ష్యం వేసేసుకోండి. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని అటు ఇటు ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నారంటే వేడివేడి భక్ష్యాలు రెడీ అయిపోతాయి. ఈ ఉగాదికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటాయండి. చాలా చాలా బాగుంటాయి. మీరు గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకున్న ఇలానే ఉంటాయండి. హెల్తీగా కావాలనుకుంటే అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిగిలిన పిండి మొత్తం ప్రిపేర్ చేసుకొని వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ ఉగాదికి కంపల్సరీ ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరాయన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.